ఎలాగైతే కోయంబత్తూర్ దగ్గర నుంచి ఈషా ఫౌండేషన్స్ కవర్ చేసుకొని నెక్స్ట్ అయితే నేను టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతున్నాను. అండ్ కోయంబత్తూర్ దగ్గర బస్సు ఎక్కాను, జస్ట్ ఇందాక దిగాను, ఒకసారి మీకు చూపిస్తాను. రెడ్డియార్ సత్రం దగ్గర దిగా బస్సు. రెడ్డియార్ సత్రం నుంచి ఫోర్ కిలోమీటర్స్కి యాభై రూపాయలు అంట. ఇదే కామెడీ అంటే మనకు లిఫ్ట్లు ఇచ్చే వాళ్ళు చాలామంది దొరుకుతారు. ప్రజెంట్ అయితే రెడ్డియార్ సత్రం దగ్గర ఉన్నాను. ఇప్పుడు స్టార్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మాలలు తీసుకొని నేమ్స్ అనౌన్స్మెంట్ చేసి ఈసారి గట్టిగా చేపేయాలి ప్యాకింగ్, ఎందుకంటే పోయినసారి కొంచెం మాలలో ఇష్యూ వచ్చింది, ప్యాకింగ్ సరిగ్గా లేదని. ఈసారి కొంచెం గట్టిగా చేపేయాలి. టెంపుల్ అయితే చాలా ఫాస్ట్గా అయితే డెవలప్ చేస్తున్నారు. సో ఆంధ్ర తెలంగాణ నుంచి క్రౌడ్ ఎక్కువ ఉన్నారు. మన ఈ పాస్ట్ టూ డేస్ చాలా గట్టిగా ఉన్నారంట, ఇప్పుడే కొంచెం తగ్గారంట క్రౌడ్. సో మనం అయితే ఫ్రెష్ అప్ అయిపోయి మనం అయితే లోపలికి వెళ్ళి మాల అయితే తీసుకొని వద్దాం. హాయ్ గైస్, అందరికీ అందరికీ welcome back to our channel Telugu budget trips and foods ఛానల్కి. అండ్ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ మన ఫిఫ్త్ బ్యాచ్లో కరుంగాలి మాల ఆర్డర్ చేసుకున్నారో వాళ్ళ కోసం మన టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. అండ్ మాలలు కూడా పర్చేస్ చేసాం, అవి ప్యాకింగ్ జరుగుతుంది. అండ్ ఒకసారి మీకు కూడా ఒకసారి టెంపుల్ ఒకసారి సరౌండింగ్స్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇంకా బిల్డ్ చేయలే, బిల్డ్ చేస్తున్నారు వారాహి మాతది. సో చాలా ఫాస్ట్గా అయితే కడుతున్నారు. నేను వచ్చిన టూ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు దీని అసలు పునాదులు కూడా లేవు. ఇప్పుడు చూడండి మొత్తం ఎక్కిచ్చేసారు పైకి మొత్తం. So maximum as soon as possible వీళ్ళు ఫినిష్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారు. అండ్ ఇక్కడ రైన్ పడినట్టుంది బాగా నిన్న, బాగా మొత్తం ఎక్కడ చూసినా బురద బురదగా ఉంది. అండ్ ఇప్పుడు నేను ఇందాక చేసిన వీడియో షార్ట్ వీడియో అక్కడ కూర్చొని చేశాను. అండ్ టెంపుల్కి ఇది సైడ్ సైడ్ నుంచి ఇలా వెళ్తే మనం అన్నదానానికి వెళ్తాం బయటికి. సో మెయిన్ ఎంట్రీ ఒకప్పుడు అటు ఉండేది, కాకపోతే కన్స్ట్రక్షన్ జరగడం వల్ల ఇటు రై బ్యాక్ సైడ్కి పెట్టారు. సో ఎవరు రావాలన్నా అలా బ్యాక్ సైడ్కి రావచ్చు. అండ్ ఇప్పుడైతే మనం ఒకసారి లోపలికి వెళ్ళిపోదాం.
ఇప్పుడు మామూలుగా లేరుగా, సో ఆపేశారు కదా, అంటే మధ్యాహ్నం రెండు టు నాలుగు ఆపేస్తారు. సో ఆ టైంలో అయితే దర్శనం చాలామంది క్రౌడ్ ఎక్కువైపోయారు. అండ్ మనకి ఈవినింగ్ సిక్స్ దా టైం ఉంది కాబట్టి మనం ప్రశాంతంగా అయితే ఒక వన్ అవర్ టెంపుల్ దగ్గర ఉండి మాలలు తీసుకు వెళ్ళేటప్పుడు మాలలు తీసుకొని వీడియో చేసి బయలుదేరదాం. అండ్ ఇవ్వండి. అండ్ రీసెంట్గా వీళ్ళు లైబ్రరీ కూడా స్టార్ట్ చేశారు, బట్ ఏంటంటే ఇంకా ఓపెన్ చేయలేదు. అండ్ ఇటు వెళ్తే మనం టెంపుల్కి వెళ్ళిపోతాం, మా కరుంగాలి మా కౌంటర్కి వెళ్తాం. క్రౌడ్ ఉన్నారు చూడండి టెంపుల్ దగ్గర. టెంపుల్ దగ్గర మాలల కోసం ఇంత క్రౌడ్, క్రౌడ్ మామూలుగా లేరు, మాలల కోసం ఎగబడుతున్నారు. సో మనం అయితే సక్సెస్ఫుల్గా అయితే సిక్స్టీ మాలాస్ అయితే తీసుకొచ్చినాం. మొత్తానికి అరవై మాలలు ప్యాకింగ్ చేస్తే ఒక బ్యాగ్ అయింది. ఈ ఒక బ్యాగ్ అయింది. ఈ కవర్లో ఫ్లవర్స్ అండ్ విభూది అండ్ మిగతా సంబంధించినవి అయితే ఉన్నాయి. అండ్ ఇది ఓవరాల్గా మనం ఇంటికి తీసుకెళ్ళి మనం అయితే ప్యాక్ చేసి మనం అయితే మన సబ్స్క్రైబర్స్కి డెలివరీ చేద్దాం. హాయ్ గైస్ అందరికీ, మనం అయితే ప్రజెంట్ మాలలు అయితే తీసుకున్నాము, కాకపోతే ప్యాకింగ్ చేస్తున్నారు. సో ప్యాకింగ్ చేశాక ఏంటంటే నేను ఫోర్త్ బ్యాచ్లో మా బ్రదర్ మాలలు తీసుకొచ్చినప్పుడు కొంచెం ప్యాకింగ్ చేయక ఒక దండ తెగిపోయింది. సో దానివల్ల కొంచెం ఇష్యూ అయింది. సో నేనైతే పకడ్బందీగా ప్యాక్ చేపిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఒకసారి మన సైడ్ నుంచి ఎవరెవరు మాలలు ఆర్డర్ చేశారో ఒకసారి వాళ్ళ నేమ్స్ చదువుతాను ఒకసారి. తరుణ్ బ్రో తెలంగాణ. ఈ బ్రో అయితే అసలు టూ మంత్స్ నుంచి వెయిట్ చేశాడు పాపం నా కోసం. అంటే ఫస్ట్ ఫోర్త్ బ్యాచ్లో నేను మాల పంపించాను, కాకపోతే ఆ బ్రదర్కి ఏంటి అంటే తన రిక్వైర్మెంట్ కోసం చూస్తున్న సైజ్ అయితే దొరకలేదు తనకి. సో ఒక రెండు మాలలు నాకు రిటర్న్ పంపించి అయితే స్టిల్ ఈ రోజు దాకా వెయిట్ చేశాడు. And thank you so much bro, నీకైతే ఒక టూ టు త్రీ డేస్లో అయితే నీ మాల నీకు డెలివరీ చేస్తాను. నీ ఏదైతే ఆర్డర్ చేసావో సిక్స్ ఎంఎం మాల రెండు అవి నీకైతే ఒక త్రీ డేస్లో అయితే నీకు డెలివరీ చేస్తాను. అండ్ సెకండ్ వచ్చేసి Venugopal A P Andhra Pradesh Pentapadu. And next Babu Babu garu and Nellore. And Yugender Sri Sathya Sai district Andhra Pradesh. And Kadiyam Nandakishore Bhimavaram. And an Balamurali Hyderabad. And Anirudh Parvathipuram. And Pavan Chowdary Malkajgiri Telangana. And Shiva Kukatpally Hyderabad. And Harikrishna Chinnakodur Siddipet. And Murali and Murali వచ్చేసి కొండాపూర్ హైదరాబాద్. అండ్ నవీన్ కుంచనపల్లి Kunchanapalli Telangana. And next and Brahmanandam garu Siddipet. And Durga Singh Samarlakota Kakinada. And Sai Vijayawada. And Vinod Kumar Bengaluru. And next Ganesh Reddy Vizianagaram Andhra Pradesh. And next Parveen Shaikh Tenali, మన విజయవాడ దగ్గర Tenali Andhra Pradesh. And next Sanjeev Kumar Vizag. And రీసెంట్గా ఈ టెంపుల్ దగ్గరికి వచ్చాక నాకు వచ్చిన ఆర్డర్స్ నెక్స్ట్ ఇంకో మూడు ఆర్డర్స్ అయితే వచ్చినాయి. అండ్ వాళ్ళ పేర్లు ఒకసారి ఇప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాను. ఒక ఆయన పేరు బె బెనర్జీ గారు, మన విజయవాడ అతనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్రసాద్ అన్న, నా ఎవ్రీ బ్యాచ్లో రెగ్యులర్ కస్టమర్ అతను, ప్రసాద్ అన్న ఆంధ్రప్రదేశ్. అండ్ నెక్స్ట్ ఇంకో అతని పేరు వచ్చేసి దుర్గా ప్రసాద్ ఆంధ్రప్రదేశ్. వీళ్ళ వీళ్ళందరూ అయితే ఈ ఫిఫ్త్ బ్యాచ్లో ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఇంకొక త్రీ డేస్లో అయితే వీళ్ళకైతే డెలివరీ చేస్తాను. నాకు రేపు కొంచెం వర్క్ ఉంది, ఆ వర్క్ అయిపోయిన తర్వాత నేనైతే స్టార్ట్ అవుతాను. అంటే నాకు తెలిసినంత వరకు రేపు వెన్స్డే కదా, థర్స్డే మార్నింగ్ స్టార్ట్ అవుతాను. సో రేపు మార్నింగ్ మ్యాక్సిమం రేపు నైట్కే స్టార్ట్ అయ్యేలా చూస్తాను. అండ్ కుదరకపోతే ఇంకా థర్స్డే మార్నింగ్ స్టార్ట్ అవుతాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మీకైతే డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ స్వామివారి ఫొటోస్ కూడా నేను పోయినసారి పాస్ట్ త్రీ ఫోర్త్ బ్యాచెస్లో అసలు నేను ప్రొవైడ్ చేయలేదు. సో ఎందుకంటే థర్డ్ బ్యాచ్లో నేను మర్చిపోయాను, అండ్ ఫోర్త్ బ్యాచ్ అసలు టెంపుల్ దగ్గరే లేవు. సో ఈసారి అయితే నేను టెంపుల్ దగ్గర ఫొటోస్ కూడా తీసుకుంటున్నాను. అండ్ విభూది కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే టెంపుల్ వాళ్ళు విభూతికి ప్రొవైడ్ చేసే పాకెట్ సైజ్ పేపర్ ఉంటాయి కదా, అవి కొంచెం మారినాయి సైజు. అండ్ ఒకసారి అవి చూపిస్తాను ఇప్పుడు, వన్ మినిట్. మారినాయి. సో ఇదివరకు అయితే గ్రీన్ అండ్ వైట్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు జస్ట్ ఒక ఓన్లీ వైట్లో వస్తుంది. ఒకసారి నేను క్యామ్ రివర్స్ చేసి చూపిస్తా. అసలు యాక్చువల్లీ నేనైతే అసలు ఆ పద్దెనిమిది మంది ఆర్డర్స్కి అసలు మాలలు అయితే నార్మల్గా బ్యాగ్లో వేసి ఇచ్చేవాళ్ళు. కాకపోతే నేను కొంచెం రిక్వెస్ట్ చేసి కొంచెం ఎక్స్ట్రా మాలలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే నేను నెక్స్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ అయితే బ్యాచెస్ అనేవి స్టార్ట్ చేయను. సో ఇన్ కేస్ ఎవరికైనా సరే ఆ టైంలో టెంపుల్ దగ్గర పూజ చేసిన మాలలు కావాలంటే నన్ను అప్రోచ్ అవుతారనే ఇంటెన్షన్తో నేను బయట ఇంట్రెస్ట్కి అమౌంట్ తీసుకొచ్చి అయితే ఒక నైంటీ థౌజండ్ తీసుకొచ్చాను. అండ్ ఇక్కడ టెంపుల్ దగ్గర బిల్లు నాకు మాలలు ఆర్డర్లు చేసిన వాళ్ళ అమౌంట్ పక్కన పెడితే ఓవరాల్గా ఓన్లీ నేను పర్సనల్గా మాలలు తీసుకున్న మాలలు వచ్చి ఓవరాల్గా అరవై మాలలు తీసుకున్నాను. అండ్ ఎయిట్ ఎంఎం ఇరవై, అండ్ సిక్స్ ఎంఎం ఇరవై, అండ్ సెవెన్ ఎంఎం ఇరవై, ఓవరాల్గా అయితే ఎయిటీ సిక్స్ థౌజండ్ ఎనభై ఆరు వేల రూపాయల బిల్ అయితే అయింది. సో ఇన్ కేస్ ఎవరికన్నా సరే మాలలు కావాలంటే నాకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. అండ్ ఆబ్వియస్లీ మీరు నాకు కాల్ చేసి డైరెక్ట్గా మీకు డౌట్స్ అయి క్లారిఫికేషన్ తీసుకోండి. నేనైతే నాకు ఇది బిజినెస్లో అయితే ఎవరు అనుకోవద్దు. సో ఏంటంటే నేను సిక్స్త్ బ్యాచ్ రన్ చేయను, ఒక two to three months time పడుతుంది. సో అందుకని కోసం నేను బయట ఇంట్రెస్ట్కి అమౌంట్ తీసుకొచ్చి అయితే ఇప్పుడు మాల దగ్గర మాల అయితే తీసుకెళ్తున్నాను. ఇన్ కేస్ అది మొత్తం ప్యాకింగ్ అయిపోయిందో చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటని చెప్పి. అండ్ చాలా రిక్వెస్ట్ చేశాను, అసలు ఇవ్వనని చెప్పారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్ని అరవై మాలలా ఒక మనిషికి కుదరదు, మిగతా వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటన్నారు. బట్ లేదు బ్రో ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తే సర్లే ఓకే కేశవ కానీ ఇంకోసారి రిపీట్ చేయమాకని చెప్పి అయితే అరవై మాలలు అయితే నాకు ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ లోపు అయితే మాలలు అనేవి క్లోజ్ అవుతాయి. ఎందుకు అంటే మీకు క్రౌడ్ ఎక్కువ ఉంది అండ్ మాలలు కూడా చాలా ఫాస్ట్గా సేల్ అవుతున్నాయి. అండ్ ఒక బ్రదర్ కూడా నాకు ఇంటిచ్చాడు, బ్రో లెవెన్త్న మీరు నేను వెళ్ళాను బ్రో జనవరి లెవెన్త్న మాలలు లేవు, ఒక టూ వీక్స్ టైం పడుతుందని చెప్పారు. కాకపోతే వాళ్ళు ర్యాండమ్గా చెప్పారంట. యాక్చువల్లీ టెన్ డేస్కి వాళ్ళ మాలలు అయితే వచ్చేసినాయి. అండ్ వచ్చిన మాలలు ఈ రోజుతో సేల్ అయితే కంప్లీట్ అయిపోయిందంట. అండ్ ఓన్లీ సెంగాలి మాలలు అండ్ టెన్ ఎంఎం కరుంగాలి మాలలు అయితేనే టెంపుల్ దగ్గర స్టాక్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఎవరికన్నా six mm eight mm seven mm మాలలు కావాలంటే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ అదండి మ్యాటరు. నేనైతే మాలలు తీసుకున్నాను, ప్యాకింగ్ జరుగుతుంది. అండ్ చెప్పే కదా లాస్ట్ బ్యాచ్లో కొంచెం ఒక మాల తెగిపోయింది, సో నాకు కొంచెం రిస్క్ అయ్యింది అది. ఆ అమౌంట్ అన్నా నేను పెట్టాలి కదా, ఎవరు కష్టపడితే ఏంటి, మీరన్నా కష్టపడిన అయ్యే డబ్బులు, నేను కష్టపడిన అయ్యే డబ్బులు కదా. సో అందుకని చెప్పి ఈసారి జాగ్రత్తగా అయితే ప్యాకింగ్ చేపిస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే టెంపుల్ వాళ్ళు త్వరలోనే తెలుగు టెంపుల్కి సంబంధించిన తెలుగు బ్యాగ్స్ వదులుతారు. అంటే ఇప్పుడు మన దేవస్థానం వాళ్ళు ప్రొవైడ్ చేసే బ్యాగుల మీద ఓన్లీ తమిళ్తోనే నేమ్స్ ఉంటాయి. అండ్ ఇంకొన్ని రోజుల్లో తెలుగులో కూడా నేమ్స్ వస్తాయి. అండ్ ఇదండి. సో ఈ ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే మీకు ప్రజెంట్ వచ్చేసి టెంపుల్ దగ్గర నాకు తెలిసినంత వరకు నేను తీసుకోగా ఇంకొక బ్రదర్ వచ్చి ఒక ట్వంటీ ఫైవ్ మాలాస్ తీసుకున్నాడు రిక్వెస్ట్ చేసి, అక్కడితో సేల్ అయితే అయిపోయింది. అండ్ నెక్స్ట్ మీకు మాలలు కావాలంటే నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ వరకు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. Six mm eight mm seven mm ఈ మూడు సైజుల మాలలు కావాలంటే నెక్స్ట్ మంత్ ఎయిటీన్త్ వరకు అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇదండి మన సైడ్ నుంచి మన సబ్స్క్రైబర్స్ ఈ ఫిఫ్త్ బ్యాచ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళ లిస్ట్ ఇది. అండ్ వాళ్ళందరికీ thank you so much నా సైడ్ నుంచి ఆర్డర్ చేసుకున్నందుకు. అండ్ నెక్స్ట్ మన సైడ్ నుంచి సిక్స్త్ బ్యాచ్ స్టార్ట్ అయ్యేపాటికి మినిమం త్రీ మంత్స్ అయితే టైం పడుతుంది, కొంచెం వర్క్ అవి ఎక్కువ ఉన్నాయి. సో నేను అందుకని చెప్పి బయట అడ్జస్ట్మెంట్కి అమౌంట్ తీసుకొచ్చి అయితే నేనైతే ఈ మాల మీద పెట్టాను. అండ్ టెంపుల్ దగ్గర ఇది మాలే అండి, బయట ఎక్కడో మాల కాదు. సో మీకు ట్రస్ట్ ఉంటే తీసుకోండి. ఓవరాల్గా అయితే అరవై మాలలు తీసుకున్నాను. అండ్ ఆ అరవై మాలలకి నాకు అక్షరాల ఎనభై ఆరు వేలు పడింది. అండ్ సిక్స్ ఎంఎం వచ్చేసి twenty, seven mm twenty, eight mm twenty ఇలా పడింది. అండ్ విడిగా నాకు పాకెట్ సైజ్ ఫోటోలు వచ్చేసి ఒక యాభై ఫోటోలు తీసుకున్నాను, అక్కడ ఒక ఫైవ్ హండ్రెడ్ పడింది. అండ్ నెక్స్ట్ మనకి తీసుకొచ్చి ప్యాకింగ్ ఖర్చులు అవి అంటున్నారు కదా, ప్యాకింగ్ ఖర్చులు చేంజ్ చేయాలి, ప్యాకింగ్ చేంజ్ చేయాలి. ఫిఫ్త్ బ్యాచ్లో కొంచెం కంప్లైంట్స్ వచ్చినాయి, ఈసారి కంప్లైంట్స్ రాకుండా చూసుకోవాలి.
అండ్ ఈ ఓవరాల్గా అయితే నేను seven mm twenty, six mm twenty, eight mm twenty మాలలు అయితే తీసుకున్నాను. అండ్ ఫిఫ్త్ బ్యాచ్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళ లిస్ట్ నేను ఒకటికి మూడు సార్లు చెక్ చేసి అయితే అనౌన్స్మెంట్ చేశాను. ఇంకెవరి నేమ్స్ అయితే మిస్ అవ్వలేదు. అండ్ thank you ఈ ఫిఫ్త్ బ్యాచ్ వాళ్ళందరికీ thank you so much అండి. నన్ను నమ్మి మీరు కష్టపడిన అమౌంట్ని నాకు సెండ్ చేసి మాల కోసం ఎయిదర్గా వెయిట్ చేస్తున్నందుకు. అండ్ నెక్స్ట్ త్రీ డేస్లో అయితే మీకు డెలివరీ అనేది చేస్తామండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే నా సైడ్ నుంచి నేను ఒక సమ్ అమౌంట్ పెట్టి అయితే మాలల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చాను. సో ఇన్ కేస్ ఎవరికైనా సరే ఫార్టీ ఎయిట్ డేస్ పూజ చేసిన పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దగ్గర దొరికి కరుంగలి మాల కావాలంటే మన షార్ట్ వీడియో యూట్యూబ్ షార్ట్ వీడియోస్లో నా నెంబర్ ఉంటుంది. అండ్ నేను పాస్ట్గా డెలివరీ చేసిన హండ్రెడ్ మెంబర్స్లో కొంతమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఆ ఫీడ్బ్యాక్స్ అక్కడక్కడ చిన్న షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇన్ కేస్ ఇవన్నీ మీకు నచ్చి జెన్యున్ అనిపిస్తే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మన షార్ట్ వీడియోస్లో నా నెంబర్ ఉంటుంది. అండ్ డిస్క్రిప్షన్లో కూడా నా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఎవరికన్నా మాల కావాలంటే ప్రొవైడ్ చేస్తాను నా నెంబరు, చూసుకోండి ఒకసారి. అండ్ ఇది కూడా నా దగ్గర వచ్చేసి ఓవరాల్గా సిక్స్టీ మాలల మాలలు అయితే ఉన్నాయి, అరవై మాలలు ఉన్నాయి. అందులో three different sizes, same quantity three different sizes, six mm twenty, seven mm twenty, eight mm twenty. Once ఈ మాలలు అయిపోతే కనుక నా దగ్గర కూడా మాలలు ఉండవు. సో నేనైతే వెళ్ళడానికి ఇంకా త్రీ మంత్స్ పడుతుంది సిక్స్త్ బ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి. సో అందుకే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇదండి. Thank you so much అండి. And thank you for watching. And అలా వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అండ్ మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Stay tune, bye bye.